Welcome to way for Telugu. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో, అదేవిధంగా తెలంగాణ ప్రజలు సైతం ఒక అంశాన్ని చర్చిస్తూ ఉన్నారు. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా విజయం సాధించింది. తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, అంటే Danam Nagender కావచ్చు, కడియం శ్రీహరి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, Arikepudi Gandhi, Prakash Goud, ఇట్లా ఒక 10 మంది ఎమ్మెల్యేలు మరి ఆ తదనంతరం బీఆర్ఎస్ పార్టీ నుండి అధికార కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మరి స్వయంగా అంటే CM Revanth రెడ్డి కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అయితే ఈ అంశము ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే వాళ్ళు ఎవరైతే మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరైతే కండువా కప్పుకొని వెళ్ళారో మరి దానిపైన సీరియస్ అయిన బీఆర్ఎస్ నాయకులు అంటే KTR కావచ్చు, కౌశిక్ రెడ్డి, కొంతమంది ఎమ్మెల్యేలు ముందు హైకోర్టులో పిటిషన్లు వేయడం, తర్వాత Supreme Court ను ఆశ్రయించడం, అక్కడ పిటిషన్లు వేయడం జరిగింది. అయితే Supreme Court లో దాదాపు 3 సార్లు దీనిపైన వాదోపవాదనలు కూడా జరిగినాయి. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక అడ్వకేట్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక అడ్వకేటు దీనిపైన వాదన వినిపించడం జరిగింది. మొత్తానికైతే మరి Supreme Court ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని మరి ఎవరైతే మరి పార్టీ ఫిరాయించారో, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి, అంటే వీరిపైన అనర్హత వేటు వేయాలని పిటిషన్ వేశారు వీళ్ళు. అయితే అనర్హత అంశము పైన ఏదైతే Supreme Court చర్చించిందో సీరియస్గా ఒక నిర్ణయాన్ని తీసుకుంది. అయితే ఏదైతే ఈ అనర్హత అంశము డిస్క్వాలిఫై, ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేసే అధికారము Supreme Court లేదని చెప్పేసి Supreme Court తేల్చేసింది. అంటే ఇలాంటి అంశాన్ని అంటే పార్లమెంటులో సమీక్షించాలని ఆ అధికారము పార్లమెంటుకే ఉంటుందని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేసింది. అయితే 1, 2, 3 సార్లు Supreme Court లో చర్చలు వాదోపవాదాలు జరిగినప్పుడు మరి Supreme Court ప్రధాన న్యాయమూర్తి గవాయి మరి మూడోసారి చాలా సీరియస్గా దీనిపైన జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే 3 నెలల్లోగా తెలంగాణ అంటే స్పీకరు దీనిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి గడువు విధించింది. 3 నెలలు, దాదాపు నెల రోజులు గడిచిపోయినట్టుంది. అయితే కీలకంగా అంటే ముఖ్యంగా అంటే తెలంగాణ అంటే స్పీకరే అంతిమంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి Supreme Court తేల్చి చెప్పింది. అయితే ఈ వ్యవహారం ప్రస్తుతం బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ వాళ్ళేమో వాళ్ళు పార్టీ ఫిరాయించారు, వారు తప్పకుండా అనర్హత వేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల మరి ముఖ్యమంత్రి, CM ముఖ్యమంత్రి నిన్న ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు పార్టీ ఫిరాయింపు ఎక్కడ జరిగింది అంటే, ఎంతోమంది ఎమ్మెల్యేలు మా పార్టీ వాళ్ళను నన్ను కలవడానికి వస్తుంటారు, అలా వచ్చి వాళ్ళు మమ్మల్ని కలిశారు, మర్యాదపూర్వకంగా మేము ఏదో కండువాలు కప్పాము. అదేవిధంగా ఒక అంశాన్ని కూడా గుర్తు చేశాడు Harish Rao. అసెంబ్లీలో మాట్లాడుతూ మా పార్టీలో 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అంటే ఈ చేరిన 10 మంది ఎమ్మెల్యేలతో కలిపి 37 మంది ఉన్నామని చెప్పేసి Harish Rao అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. ఇక ఫిరాయింపు ఎక్కడ జరిగింది? అదేవిధంగా మరి ఈ 10 మంది ఎమ్మెల్యేలు నెల నెల జీతాలు తీసుకుంటున్నారు. ఆ జీతాల నుంచి 5,000 రూపాయలు మరి బీఆర్ఎస్ పార్టీకి పార్టీ ఫండ్గా కూడా పంపిస్తున్నారు. ఇక్కడ ఫిరాయింపు ఎక్కడ జరిగిందని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అసలు ఫిరాయింపే జరగలేదు, ఫిరాయింపు ఎక్కడదని చెప్పేసి మరి ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా అది హాస్యాస్పదంగా ఉన్నారు. అందరు దీని మీద అనాలిసిస్ కూడా చేస్తూ ఉన్నారు. అంటే మన దేశంలో, అంటే మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఫిరాయింపులు అనేది ఎప్పటి నుండో జరుగుతూ ఉన్నాయి. మరి 2014లో అధికారంలోకి వచ్చిన మరి బీఆర్ఎస్ పార్టీలో కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు వరుసగా వరుసగా అందరూ వెళ్ళి మరి బీఆర్ఎస్ పార్టీలో చేరలేదా? ఫిరాయింపులు కాలేదా? మరి టీడీపీ నుంచి దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలు చేరలేదా? ఫిరాయింపులు కదా. అంటే ఫిరాయింపులు అనేది దాదాపు మన భారతదేశ రాజకీయాల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా అధికారంలో ఒక పార్టీ రాగానే మరి ఎమ్మెల్యేలు ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం. మరి నిన్న కూడా మనం చూసాం, మరి ఏపీలో అక్కడ ముగ్గురు ఎమ్మెల్సీలు మరి నిన్న టీడీపీలోకి రావడం జరిగింది. అంటే ఈ ఒక ఇది సాంప్రదాయంగా మారిపోయింది. అంటే దీన్ని మనం ఎలా చూడాలంటే మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు మరి ఎంతో నమ్మకంతో వారి ఓటుని వినియోగించుకొని మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్తారు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు, ప్రజా సమస్యలను పరిష్కరిస్తారని చెప్పేసి వాళ్ళు క్యూలో నిలబడి మరి ఓట్లు వేస్తే నేడు మన రాజకీయ నాయకులు ఈ చేస్తున్న ఈ తీరు, ఈ వ్యవహారం ఏదైతే ఉందో నిజంగా సిగ్గు చేయటాన్ని చెప్పాలి. దీనిపైన బలమైన చట్టాలు రావాలి. చట్టాలు వస్తే కానీ పార్టీ ఫిరాయింపులు అనేది జరగదు. అవసరమైతే ఎన్నికలప్పుడే ప్రజలు డిమాండ్ చేయాలి, మాకు మీరు ఒక అంటే బాండ్ రాసి ఇవ్వడమో లేదా హామీ ఇవ్వడమో ఇట్లాంటి ఖచ్చితంగా ఇలాంటి అమలు చేయాలి. మరి రాజకీయ నాయకుల్లో కూడా మార్పు రావాలి. సరే, కొన్ని సందర్భాల్లో రాజకీయ నాయకులు నియోజకవర్గ అభివృద్ధి కోసం వెళ్తున్నాము, లేదంటే అనుచరులు డిమాండ్ చేస్తున్నారు, ఆ అనుచరుల ఆలోచన మేరకు, అభిప్రాయాల మేరకు మేము పార్టీలో జాయిన్ అవుతున్నాం అని చెప్తున్నారు. కానీ మరి మన వార్తలు కూడా చూస్తూ ఉంటాం మనం, అంటే వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత అవసరాల కోసము మరి పార్టీలు మారుతూ మరి ఎమ్మెల్యేలు ఈ విధంగా వ్యవహరించిన తీరునైతే ప్రజలు ఖండిస్తున్నారు పూర్తిగా. దీనిపైన బలమైన చట్టాలు రావాలి, న్యాయస్థానాలు కావచ్చు, పార్లమెంట్లో చర్చలు జరగాలి. అన్ని బిల్లులు వస్తున్నాయి కానీ మరి పార్టీ ఫిరాయింపుల అంశము, దానిపైన ఒక సీరియస్ చట్టాలు రావాలని చెప్పేసి కూడా అందరు ఆశిస్తూ ఉన్నారు. దీనిలో ఇంకా ప్రధాన అంశం ఏంటంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు అనర్హత పడే అవకాశం ఉంది, వారిపైన వేటు పడే అవకాశం ఉంది, డిస్క్వాలిఫై అవకాశం ఉంది. కాబట్టి ఎమ్మెల్యేలో కూడా ఒక భయం మొదలైపోయింది. అంటే మా పదవులు, మా ఎమ్మెల్యే పదవులు పోతాయి, మళ్ళీ మేము ఎన్నికల్లోకి వెళ్ళాలి, నిజంగా మేము ఎన్నికల్లోకి వెళ్తే మరి పార్టీలు మాకు టికెట్లు ఇస్తాయా లేదా, ఒకవేళ మేము మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసినా గెలుస్తామా లేదా అన్న డౌట్, అనుమానం కూడా వాళ్ళు మొదలైపోయింది. ముఖ్యంగా ఇంకా రేవంత్ రెడ్డి ఇక్కడ ఒక అంశం అయితే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక అంశం ఇక్కడ గమనించాలి. అది ఫిరాయింపులే కాదు, అది ఫిరాయింపు ఎలా అవుతుంది అని మాట్లాడారు కదా. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంపీగా మరి సికింద్రాబాద్ నుంచి పోటీ చేయడం జరిగింది. అంటే ఇది ఫిరాయింపు చేసి పార్టీ నుంచి పోటీ చేశాడు కదా, ఇది ఫిరాయింపు కాదా? మరి ఇది ఈ అనాలిసిస్ కూడా నేనే కాదు, చాలామంది కూడా ఈ ప్రశ్నను లేవనెత్తున్నారు అన్నమాట. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఈరోజు ఇలాంటి వ్యవహారాలు వెలుగు చూడడం అనేది చాలా బాధాకరం. మొత్తం మీద దానం నాగేందర్కు టెక్నికల్గా ఇబ్బందిలో పడ్డాడు Danam Nagender. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశాడు కాబట్టి ఈ 9 మంది విషయము ఏమో తెలియదు కానీ దానం నాగేందర్కు మాత్రం వేటు పడే అవకాశం, సస్పెన్స్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే ఆయన జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తానని చెప్పేసి మరి కాంగ్రెస్తో చర్చలు జరుపుతున్నాడు. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి. అధికారికంగా ఇంకా ఎలాంటి షెడ్యూల్ రానప్పటికీ మరి అక్టోబర్లోను నవంబర్లలో ఎన్నికలు ఉండనున్నాయి. మరి ఇక్కడ Danam Nagender టికెట్ ఇస్తారా లేదా అన్న అంశం అయితే చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద మరి అనేక అనాలిసిస్ వస్తున్నాయి. అంటే జూబ్లీహిల్స్లో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ విజయం సాధిస్తే బీఆర్ఎస్కు అంటే మంచి రోజులు మొదలయ్యాయని చెప్పేసి, అంటే 10 స్థానాల్లో ఉప ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ ఒకవేళ అనూహ్యంగా విజయం సాధిస్తే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ విజయాన్ని దక్కించుకునే అవకాశం ఉందని కూడా ఇక్కడ చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ ఒక అంశం ఏంటంటే ఇంకా చర్చ జరుగుతూ ఉంది దీని మీద. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా టెక్నికల్గా దీని మీద ఫైట్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ ఏదైతే Supreme Court 3 నెలల గడువు విధించిందో ఈ 3 నెలల గడువును కూడా ఇంకా ఏమైనా చేయొచ్చా, దీన్ని 3 నెలల తర్వాత గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకునే అధికారం ఉంది అన్న అంశం మీద కూడా మరి ఈ కాంగ్రెస్ నాయకులు మరి అడ్వకేట్స్తో, లీగల్ టీమ్స్తో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తూ ఉంది. మొత్తానికైతే ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక భయము, ఒక గుబులు, ఒక ఆందోళన మొదలైంది. ఎందుకంటే 10 మంది మీ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే ఎన్నికలు వస్తాయి, మరి గెలుస్తామా లేదా, మరి ప్రజల్లో కూడా కొంత దీని ప్రజల్లో కూడా చర్చ అనేది జరుగుతుంది. కాబట్టి మరి ప్రజలు ఈ ఎన్నికల్లో ఎవరి వైపు నిలబడతారు, అనవసరంగా మరి ఇలాంటివి పెట్టుకున్నామా అని చెప్పేసి కూడా మరి CM Revanth రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కొంత ఆందోళనకు గురవుతున్నట్లయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ పోటీ చేసినప్పుడు మరి వీరైనా కావచ్చు, మరి కొత్త వారైనా కావచ్చు, బీఆర్ఎస్ తరఫున 10 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాదాపు ఆ పార్టీ పుంజుకుంటుంది. ఆ పార్టీ మరి రాబోయే అన్ని ఎన్నికల్లో దూకుడు పెంచే అవకాశం ఉంటుంది. అంటే కాంగ్రెస్కు కొంత ప్రజల్లో గ్రాఫ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి CM Revanth రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అందరూ కొంత ఆందోళనకు గురవుతూ ఉన్నారు. మరి ఈ అంశం ఎక్కడి వరకు వెళ్తుంది, ఎలా వెళ్తుంది? ఈ 3 నెలల గడువు లోపల స్పీకర్ మరి వీరిపైన అనర్హత వేటు వేస్తాడు. ఇప్పటికైతే దాదాపు ఒక 6-7 మందికి నోటీసులు కూడా ఇచ్చినట్లుంది. మరి Supreme Court దీని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందా, గవర్నర్ ఏం చెప్తాడు అనే అంశం అయితే చర్చనీయాంశంగా మారింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి.